ప్రపంచ డ్రగ్స్ నియంత్రణ దినోత్సవం సందర్భంగా కలువాయిలో ఏర్పాటు చేసిన అవగాహన ర్యాలీకి విద్యార్థులు, పోలీసులు భారీగా హాజరయ్యారు. డ్రగ్స్ వినియోగం వలన సమాజానికి కలిగే హానిని ప్రజలకు తెలియజేసే ఉద్దేశంతో ఈ ర్యాలీని చేపట్టారు. ఈ సందర్భంగా బస్టాండ్ సెంటర్ వద్ద మానవహారం నిర్వహించారు. విద్యార్థులు పోలీసుల సమక్షంలో డ్రగ్స్ విపత్తును అరికట్టేందుకు ప్రతిజ్ఞ చేశారు. మాదక ద్రవ్యాల నివారణకు మనమందరం కట్టుబడి ఉండాలి అటువంటి నినాదాలు ప్రతిధ్వనించాయి. స్థానిక ఎస్ఐ కోటయ్య ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ, డీజీపీ మరియు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా డ్రగ్స్ నియంత్రణపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. యువతను డ్రగ్స్ నుంచి దూరంగా ఉంచడమే మా ప్రధాన లక్ష్యం. ఈ దిశగా విద్యార్థులు, యువత సంఘాల సహకారంతో మరిన్ని కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు, కాలేజీ లెక్చరర్స్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
దుర్వినియోగానికి నేను నా శరీరానికి, మనసుకు, భవిష్యత్తుకు హాని కలిగించే ఎలాంటి మాదక ద్రవ్యాలు కానీ, పదార్థాలు కానీ, వినియోగంలో కానీ నేను మునిగిపోను. నేను మాదక ద్రవ్యాల వ్యసనం.
నమస్కారం. ఈరోజు ఇంటర్నేషనల్ డ్రగ్స్ డే, అంటే డ్రగ్స్ వ్యతిరేక డే సందర్భంగా మా డీజీపీ గారు, మా ఎస్పీ గారు, మా ఆత్మకూరు డిఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం అయింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఆ, సమాజంలో ఈ యొక్క మత్తు పదార్థాలకు బానిస బానిసలు అవడం వల్ల ఎన్నో కుటుంబాలు చెదిరిపోవడం, ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తు కూడా నాశనం అవడం, యువత కూడా ఆ, భవిష్యత్తు లేకుండా పోవడం జరుగుతుంది. దాని గురించి ఒక అవగాహన సదస్సు పెట్టి ఎక్కడా కూడా డ్రగ్స్ వల్ల దాని బారిన పడి జీవితాలు పోగొట్టుకోకుండా డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించేందుకు ఆ, మా వంతు మేము, మా పోలీసు మా వంతు మేము, అదేవిధంగా సమాజంలో కూడా వివిధ శాఖల గవర్నమెంట్ అధికారులు కానీ, అదేవిధంగా సమాజం ఎవరికి వారు వాళ్ళ జీవితం గురించి కానీ ఆలోచిస్తే కొంచెం ఈ డ్రగ్స్ అనేది నిర్మూలించడం జరుగుతుంది.